నీళ్లు నింపితే మేడిగడ్డ కొట్టుకపోతుంది. మొన్ననే కదా కొట్టుకపోదని చెప్పినావు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. ఎన్డిఎస్ఏ ఇదే చెప్పింది ఉత్తమ్. 3 బ్యారేజీల డిజైన్లలోనే లోపాలు ఉన్నాయి. ఇప్పటికే విజిలెన్స్ రిపోర్ట్ వచ్చింది. వారంలో ఎన్డిఎస్ఏ, 10 రోజుల్లో కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ వస్తుంది. వాటి ఆధారంగానే ముందుకు వెళ్తాం. కొత్తగా 30 లక్షల రేషన్ కార్డులు ఇస్తామని వెల్లడి. నాకు తెలిసి మళ్ళా స్పీడప్ అవుతుంది కాళేశ్వరానికి సంబంధించి, మళ్ళా చర్చనీయాంశంగా మారుతుందంటే ఖచ్చితంగా ఈ మంత్రివర్గ విస్తరణ అయిపోయినాక మళ్ళా ktr మీదనో, kcr మీదనో, హరీష్ రావు మీదనో కేసుల మీద కేసులు వేసే ప్రయత్నం అయితే జరుగుతుంది. ఎందుకంటే మొన్ననే ఇదే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఒక బ్యారేజీలో 3 పిల్లర్లు మాత్రమే కుంగినాయి అన్నాడు. ఇప్పుడేమంటాడు, ఒకవేళ మేడిగడ్డను నీళ్ళతోటి నింపితే మొత్తం మేడిగడ్డ కొట్టుకపోతుంది, అది ఉండదు, కాబట్టి దాన్ని అట్లా షోకేజ్ బొమ్మ లెక్క ఒట్టిగా పెడదామా అంటున్నాడు. దాంతోపాటు ఆ 3 బ్యారేజ్ల డిజైన్లలోనే లోపాలు ఉన్నాయట. మరి ఆ లోపాలు ఉన్నప్పుడు మీ ప్రభుత్వం వాటిని సరి చేయొచ్చు కదా రైతుల కోసం. వాళ్ళు లోపాలు చేసిపోయిండ్రు, మరి మీరు సరి చేసి నీళ్లు నింపొచ్చు కదా. నీళ్లు నింపకుండా ఏం చేస్తున్నారు మీరు? ఇక రిపోర్ట్ కూడా వస్తుందట, 10 రోజుల్లో కమిషన్ రిపోర్ట్ వస్తే ఆ రిపోర్ట్లో ఏమున్నది చూసినాక అప్పుడు ఎవరిని జైలు వేయాలి, ఎవరి మీద చర్యలు తీసుకోవాలనే ఆలోచనకు కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినట్టు ఉన్నది. మరి ఆ లెక్కేందో తొందరగా తెలుసు, ఇప్పటికే 16 నెలలు అయింది. నిజంగా అలా అవినీతి జరిగిందా జరగలేదా, అసలు ఆధారాలు ఉన్నాయా లేవా అనే ఓ లెక్క అయితే తీయండి. ఆ లెక్క తీస్తానన్న తెలుస్తుంది.